అడ్డం టికెట్లు పంచుకుంటానికి ఏదైతుందో ఇది నీ అయ్య సొత్తు కాదు అబ్బా ఇది నీ అయ్య సొత్తు కాదు అబ్బా సొత్తు కాదు అంటున్నాను ఇది మా కాంగ్రెస్ కార్యకర్త హక్కు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ అందట్ల సరుకు కాదు అని నేను రేపు రాబోయే మున్సిపల్ ఎన్నికలు ఒక్కటి కాదు యాభై యాభై టార్గెట్ ఫిఫ్టీ టార్గెట్ ఫిఫ్టీ అని చెప్పాలి ప్రభుత్వ విధానం నచ్చినాయి కాబట్టి నేను కాంగ్రెస్ పార్టీ వస్తాను అంటున్నా చెప్పంటు నేను కాంగ్రెస్ పార్టీ అంతర్గత వ్యవహారాలలో జోక్యం చేసుకుంటే మాత్రం సహించేది లేదు అని చెప్పంటున్నా నిజమైన కాంగ్రెస్ వాది కాంగ్రెస్ పార్టీ కార్యకర్త వాళ్ళ కొరకైన పోరాటం చేస్తా కానీ సందులు వచ్చేటోళ్ళు సందులు చూసేటోళ్ళు మాస్టర్ ఏదైతుందో ఇలా శ్రీరామచంద్ర ప్రభు ఏదైతుందో ధర్మానికి పెట్టబడి ఉన్న రావణాసుడి పది తలకిండు రావణాసుడి పది తలలు నడిపిండు పది తలకిండు నువ్వేస్తావు ఒక్క తా పది తల్లలు పరిగా శ్రీరామ చిన్న ప్రభువు మనకు ఆదర్శ చెప్ప నిలబెట్టడానికి కొరకు నా కార్యకర్తల హక్కులు నిలబెట్టడానికి కొరకు వాళ్ళు ఏదైతుందో నా చివరి క్షణం వరకు నేను పోరాటం చేస్తా మీ హక్కు పార్టీలో యాభై స్థానాలు కాగిసా చేసుకోవాలి కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయాలి అడ్డం పాండవులు అటువంటి అజ్ఞాతవాసం చేసిందే ధర్మానికి కట్టుబడ్డ పాండవులు ఏదైతుందో అజ్ఞాత వాసన చేసి మనం అజ్ఞాతవాసలు ఉన్నాం మనం అజ్ఞాతవాసం ఉన్నాం పాండవులు కూడా మన మంచి దినాలి మన కూడా మంచి దినవుతాయో చెప్పారు మనకు వాళ్ళ ఏదైతుందో మీకు నేనన్నా నాకు మీరన్నా మనకు కాంగ్రెస్ పార్టీ అన్నా